నా పేరు శ్రీశైలం,
పుష్పరాజ్కి ఇక్కడ లేచింది, నాకు ఇక్కడ లేచింది.
ఆనాడు ఇప్పుడు నేను బ్యాటింగ్ ఆనా, నాది బౌలింగ్.
అది బ్యాటింగ్,
అయిపో.
నో బాది నో.
అన్నా BMW, అన్నా BMW.
ఎందుకు జన్మించితి కలియుగ.
ఇగో నేను బౌలింగ్ చేస్తున్నా అని చెప్పి ఆడికని బ్యాట్ వదిలి ఈడికొస్తుంది. ఇదే మళ్ళీ భయం కాకపోతే.
ఓవర్ అయిందని వచ్చిన.
ఒక్క మగాడు, ఒక్క మగాడు.
Run out, run out.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
So welcome back to Gangu family. ఇలా అయితే మనం బాక్స్ క్రికెట్ ఆడడానికి వచ్చినాము. ఎవరితో కాదు, మన కాంపిటీషన్ షెకావత్ సార్ తోటి అయితే మేము వచ్చేసినాం. కాలు ఇప్పుడైతే చూపించేస్తా సార్ని. కాలి బి ఓడిపోతారు వాళ్ళు చెప్తున్నా. రారి బాయ్ రారి, ఎంట్రీ తీసుకోరా.
నా పేరు శ్రీశైలం.
అరే ఒక్క నిమిషం, నేను షెకావత్ ఎందుకు అవుతారా? నేను గుండు లేదు ఏం లేదు.
నేను పుష్పరాజు ఇప్పుడు మొత్తానికి కన్నా కాంపిటీషన్ ఏం లేదు.
పుష్పరాజ్కి ఇక్కడ లేచింది, నాకు ఇక్కడ లేచింది.
ఎందుకు జన్మించితి
అన్నా ఏమైనా అటు పోతున్నావు. ఇక్కడ ఫస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి మనకి.
టాస్
టాస్ అప్పుడే ఫస్ట్ మీ టీమ్మేట్స్ మాకు పరిచయం. అరే మా వాళ్ళు ఇటు రారా గమ్మున, అటు ఒకరు వాళ్ళు కొనేస్తారు. 1 2 3 4 5 రైట్. మీరు లెక్క పెట్టారు.
ఓడిపోతారు తీసుకోకు, మనం ఉన్నాము మొత్తం మేము చూసుకుంటాం.
ఎట్లా ఓడిపోతారు?
ముందే కామెడీ ఆడుతురా, ముందే కామెడీ ఆడుతురా.
వీళ్ళతో అవసరమే లేదురా. టాస్లోనే ఓడిపోతారు.
గైస్ మేమైతే గెలిచినాము, వాళ్ళతో ఆడి వేస్ట్ కాబట్టి మేము గెలిచినాం కాబట్టి కప్పేది.
మొత్తానికి మన షెకావత్ సార్ అయితే ఇవాళ
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
దుడ్డిచ్చి కొనేసే అలా షెకావత్ సార్ ఏమంటావు అన్న? ఓడిపోతే ఓడిపోరి.
నువ్వు మ్యాచ్ అయితే గెలిచావు చూస్తా.
ఏజమా టాస్ పక్కా టాస్ ఓడిపోతారు నాకు తెలిసి.
బాగానే ఎండ అయిపోయా, బాగానే ఎండ.
ఆగా నాకు ఆయన ఉంది జోబులా.
బాగానే ఎండ, బాగానే ఎండ.
భయా నిజం చెప్పు, 5 రూపాయలు చిక్క పడిపోయింది. ఓడి తీసుకుంటే అన్న మీ టీం వాళ్ళే తీసుకున్నట్టు అన్న.
అరే ఎవరైనా రూపాయి రూపాయి ఇజ్జత్ పోతుంది రూపాయి. రైట్ రైట్ అయ్యో వాళ్ళు ఎట్లా
ఇలా పడ్డట్టున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
పడుతుంది? అయ్యో ఎండ వాన, సారీ
వానేది ఎండేది రా ఫస్ట్.
కాదు, బొమ్మ బొడుసు.
బొమ్మ బొడుసు బొడుసు అది బొమ్మ, అది బొడుసు.
3 2 1.
చిత్తు అట్లా ఎట్లేస్తావు?
కింద అవుతుంది భయ, పాపం తాకుతుంది పైసలు.
పైనకి వేయాలి.
చెప్పు చెప్పు చెప్పుడు భయ, చెప్పు.
చెప్పు రైతు భాయ్ చెప్పు.
చూడలే చూడలే, అన్న మీద ఒట్టు చూడలే,
చూసినావు, అన్న మీద ఒట్టు చూసినావు,
చూడలే అన్న మీద ఒట్టు చూడలే,
నా అన్న ఎందుకురా మధ్యలో వేస్తారు?
చూసినావు, చూసినావు.
చూడలే భయ. నేను చూసినా అన్న మీద ఒట్టేసినాక చూస్తానా?
చూడలే చూడలే చూడలే.
నువ్వు మంచి మంచి వాళ్ళనే చూసినావు, ఇదేంది?
సరే సరే, ఇగో మళ్ళీ వస్తున్నా. చెప్పురి చెప్పురి.
ఇట్లా కాదు, అట్లా కాదు.
రైట్, మీదికేసా భయ.
మీదకేసి
అట్ట వెళ్ళిపోగల
3 2 1. దమ్ముంటే అవుట్ ఈ శ్రవణ నరే ఇటు రాని మనం జరుగు. యో సేమ్ దమ్ముంటే అవుట్ ఈ శ్రవణ అన్న వెళ్ళిపోతాం మీడికే మేము అంత వచ్చేది.
నా
అరే మళ్ళీ అందరూ ఒకటిసారి 3 2 1.
సో అందరు అవుట్ అయిపోయారు, వెళ్ళిపోతారు ఇప్పుడే.
అరే అన్నా ఏందన్నా మా డైలాగ్ కొట్టనివా?
అవుట్ అయిపోయినావు, అయిపోయింది. కొట్టు.
అరే కొట్టురా. 1 2 3 స్టార్ట్. దమ్ముంటే ఆపుగా.
అవుట్ అయితే వెళ్ళిపోతారు.
మీకు రావా నా ఇవన్నీ స్లోగాన్స్? నేర్చుకోలేదేమో పాపం.
ఏ నువ్వు తిరిగేటోడు నీకు తెలుస్తుంది.
ఇగో రైట్ చెప్పు. చిత్తు చిత్తు గీత చెప్పదు భయ, తెలుగులో చెప్పు.
బొమ్మ బొమ్మ
బొమ్మ బొమ్మ ఇగో
చిత్తూరులో బొమ్మ
బొమ్మ బొమ్మ. చెప్పు ఇగో.
అరే
బొమ్మ.
అలా
దేవునికి దేవునికి దేవునికి
దేవుడు లేడు, ఏం లేడు.
దేవుడు మనమే.
మనం టాస్ గెలిచిన మ్యాచ్ ఓడిపోతావునా?
రైట్ అన్న, ఏం కావాలా మీకు? ఆట కావాలా పాట కావాలా?
బ్యాటింగ్ కావాలి,
టాస్లో ఓడిపోయారు, మ్యాచ్ ఏం గెలుస్తారు?
బ్యాటింగ్ కావాలా? మన ఇజ్జత్ పోతుంది, గమ్మున వెళ్ళిపోయారు. ఏ మీరు గమ్మున ఆడ కూర్చోరు, మీరు మా టీం కాదు. ఈడొకళ్ళు నించోరు అన్న. ఓవర్స్ ఎన్ని? 3 3 overs, 3 3 overs match fix. ఇవన్నీ నడవే ఈడ.
ఫస్ట్ నువ్వు ఉరుకుతావు Gangu.
అరే చూడకాలు ఎట్లా వస్తున్నావు, గుర్రంకి ఉరుకు నేర్పించిన మనం లేకనా? నేను బ్యాటింగ్ అన్న, నాది బౌలింగ్.
అది బ్యాటింగ్.
అయిపో.
అరే నాదిరా బ్యాటింగ్.
నీదా బ్యాటింగ్? అలా ఓరి మళ్ళీ ఈడేం చేస్తున్నారు? అరే ఇటు రారి, గ్రూప్ డిస్కషన్ ఇటు రారి ఫస్ట్.
ఫస్ట్ బ్యాట్స్మెన్ అయితే రోహిత్ దిగుతుండు.
మీరు వెళ్ళిపోరా నా మా ఇలా మాది తింటారు.
అలా
ఖాళీ ఒకటే ఓవర్లో 6 ఫోర్లు కొడుతాడు.
ఒకటే 6 4
6-4 కానా? ఇప్పుడే చెప్తున్నా, ఒక ఓవర్ వరకు బండి నత్తి
రావట్లేదే.
డ్రామా.
ఎవరు ఓడిపోతుండే?
వచ్చి మాట్లాడరు.
కానీ ఇటు టీమ్ డిస్కషన్ చేస్తాం, ఎట్లా ఓడిపోతారు వాళ్ళు.
అరే చిన్న పిల్లలే టీం డిస్కషన్ చేసుకుంటారు. పంపి
అందుకే ఫస్ట్ ఎవరు చేసిర్రు?
ఇప్పుడు అలా చేస్తారు.
చిన్నపిల్లలు. మనం కూడా టీమ్ డిస్కషన్ చేస్తున్నాం.
ఏ మనకి టీమ్ డిస్కషన్ ఎందుకన్నా?
బ్యాట్ పట్టుకొని వస్తారా బాబు?
ఎట్లయినా మనమే గెలుస్తాం మన ఎందుకు?
మనం గెలిచేదానికి టీమ్ డిస్కషన్.
గెలిచిరు గెలిస్తే
గెలిచాం టీమ్ డిస్కషన్.
చిన్న పిల్లల కాడికి అటు.
అయ్యో రూల్స్ చెప్తున్నా, బ్యాట్ తోటి బాల్ కొట్టారు అనుకో 6, సీదా దానికి తాకితే 6, మళ్ళీ క్యాచ్ అవుట్ ఎట్లా?
ఫుల్ క్యాచ్ చిన్న పోరా తప్పు క్యాచ్ పట్టడానికి.
దానికి తాకి, అరే దాన్ని దాకి వస్తే మళ్ళీ అవుట్.
అయ్యో
నేను మీ గురించి చెప్తున్నా, మేము డైరెక్ట్ కొడుతుంటాం. మేమే ఇచ్చేసినాం ఫస్ట్.
ఇగో ఇట్లుంటే మనం స్టార్ట్ చేసే.
అరే మనం ఏదరా నెక్స్ట్ మనం కూడా చూపియా నీకు సినిమా. ఆడవాటి ఇంకో పోయి.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా.
ఉత్తిగానే అవుట్ అయిండు.
వికెట్ వైట్ బాల్.
పోనీలే, వాళ్ళు ఏం చెప్తా భయపడతారు. అయ్యో అరే ఇంకొక 5 బాల్ ఎక్కువ లాభాలు.
అదే గైస్, నో నో బాది నో.
అన్నా BMW out clear.
Out అని ఒప్పుకోకపోతే ఇచ్చేసాం మీకు కావాలంటే.
శ్రవణన్నకి బ్యాటింగ్ రావాలని చెప్పి ఒక బాల్ వదిలేసిండు.
బ్యాటింగ్ రావాలని చెప్పేసి వదిలేసిన అట్లా.
ఇప్పుడు అవుట్ అది
Not out.
శ్రావణ మీ ఒకటి.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
ఒకటే చెప్తున్నా, ఇగో రంగంలో దిగుతుండు, ఇక చూసుకో రెండు బాల్ వేసుకోరు.
అరే అరే
ఆగో ఆగో
బాల్ ఆపుకో ఫస్ట్, బాల్ ఆపుకో దమ్ముంటే.
అయ్యో అయ్యో ఒక్కదానికే ఒక్కదానికే
ఒక్కదానికే ఎలా అలవాయా ఎలా?
రెండిటికే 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 రెండిటికే.
బ్యాట్ పట్టుకున్న సిక్స్, బ్యాట్ పట్టుకున్న సిక్స్.
50 score 15 15 1 5 6 balls 50 score.
ఆగో అదే అదే
అరే చిన్నప్పుడు స్కూల్లో కొట్టినా అవన్నీ.
ఇది మా శ్రవణ అందుకే ఎందుకు చెప్తాను.
అమ్మా అరే ఆయన జూమ్ చేయకరా అయ్యా, అప్పుడు ఎట్లా పెడతాడు రియాక్షన్.
గాయ్స్
Wild fire.
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
నేను బాల్ వేస్తున్నా అని చెప్పి బ్యాటింగ్ ఆడేట ఇటు వస్తుండు చూడు భయపడి.
ఫస్ట్ టైం మనం బ్యాట్తో ఆడతాం, కానీ ఇప్పుడు బ్యాటే బ్యాటింగ్ ఆడుతుంది.
ఓవర్ అయిందని వచ్చినారా?
బ్యాట్
నేను చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏం భయ స్కూల్కి పోయి రాలేదా మీరు?
3 ఫోర్లు బ్రో. వెళ్ళాలి మేము. నేను నిజాయితీ ఉంటే 15 మాది.
15 నిజాయితీ.
ఏ 6 బాల్ మళ్ళా
ఏహే
అరే సారీ అవును 21.
21 21 21.
4 ఫోర్లు, 2 సిక్స్లు 4 ఫోర్లు.
పోనీ రాయా ఇచ్చేసినాం అనుకో ఉత్తిగా.
ఓనీరా ఏంద్రా
అబ్బా ఎవరు చూస్తుడు?
ఏ నోరన్ బయట భయ, మేము ఉత్తిగా భయ్, మీరు ఉడకలే, మేమేం చేయాలా? ఉత్తికిచ్చిన స్కోర్ నేనే ఉత్తికిచ్చిన.
టార్గెట్ 34 టార్గెట్. ఓడిపోనికి రెడీ అవుతుండు, ఓడిపోనికి రెడీ అవుతుండు.
కథం. ఇప్పుడైతే 6 లే 4 లే.
ఓడిపోనికి అయితే రెడీ అవుతుండు, ఓడిపోనికి అయితే రెడీ అవుతుండు.
తమ్ముడు ఇక్కడ పెట్టరా.
టార్గెట్ ఎంత?
20 easy.
34, 30, 34, 34, 34 target.
33.
34 అనకురు భయ్, 34.
34.
34.
ఒక 20 కొట్టుమాను.
అన్నా అన్నా దాదా ప్లీజ్ దా.
20 ఎందుకు? ఇగో ఇగో 20 ఎందుకు? 100 తీసుకో.
విజయనగరం.
అయ్యో అయ్యో చిన్న పిల్లల ఆట చిలకిచ్చిన లెక్క చిన్నగా.
అయ్యో భయపడితే చెప్తా భయ్, అవతల గరీబ్
భయం ఎందుకు భయ్, పిచ్చి చూసుకుంటున్నా నేను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
4 4 4 చేయాలి. 4 కదా, ఒక 4కే
ఒకటి ఒకటి రెండు అవుతుంది, రెండు రెండు నాలుగు అవుతుంది భయ.
అటు మన
ఓవర్.
బాల్కి భయపడట్లేదు.
ఎంత స్కోర్ ఎంత? వినిపిస్తలే, స్కోర్
5 5 5 5 5 5 5
మేము చెప్పలే, మేము చెప్పలే ఇంకా.
స్కోర్ స్కోర్ అన్న వినిపిస్తలే, అన్న వినిపిస్తలే స్కోర్ స్కోర్.
5 5 5.
ఫోర్ కొట్టిర్రా, ఎటు కొట్టాలో తెలియదు. క్రికెట్ ఆడుతూ ఒకటి పిల్లలు అనుకున్నారు ఇది. భయా 6 చూడు.
నీకంటే అమ్మాయి వెనకాల తిరిగి తిరిగి ఎటు వాళ్ళు తెలుసు, అలాగే తెలుసు పాపం.
ఎక్సర్సైజ్ చేస్తున్నాను,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
గమన ఒకటే ఓవర్ ఉంది, ఓడిపోతాను వదిలేసుకొని.
వినిచ్చేసా ఎట్లా ఓడిపోతాను వినిచ్చేసాయి అయిపోతుంది.
అవసరం లేదు.
6 బాల్లే.
అరే ఇటు రారి,
6 బాల్
స్కోర్ స్కోర్ ఎంత?
ఇటు రారి.
స్కోర్ ఎంత? అయ్యో స్కోర్ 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 చెప్పండి, స్కోర్ చెప్పండి.
8 8 8.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
స్కోర్ అయ్యా, స్కోర్ అయ్యా, స్కోర్ అయ్యా,
26, ఒక్క ఓవర్ 26 కొట్టాలి.
స్కోర్ అయ్యా, స్కోర్ అయ్యా, అయ్యా, స్కోర్ అయ్యా, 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 స్కోర్ అయ్యా, స్కోర్ అయ్యా.
ఏ వాని చిన్నపిల్లలు భయ 6 కొట్టు భయ, నువ్వు 6 కొట్టు. నువ్వు కొట్టావా? నీతో కాదా? అవుతుంది. మీరు బాల్ చేస్తలేదు చక్కగా.
దోమలు దోమలు దొరుకుంటాను, దోమలు దోమలు కొడుతున్నా.
దోమలు ఎంత కొట్టినా ఓడిపోతాం.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఎట్లా మనం ఓడిపోతాం.
ఏడు
3 బాల్ చూడు, లేకపోతే విండ్ క్లియర్.
ఏ కొట్టేస్తా చూడు, నేను నిలబెడతా.
అరే ఇంటూరు ఇంటూరు మెల్లగా ఇంటూరు మన మాటలు నడురా.
హుషారైపోతారు.
హుషారైపో. ఎంత కొట్టాలా బ్రో?
కొడతారు దోమల్ని, దోమల్ని కొడతారు, దోమల్ని, బాల్ కాదు.
దోమలు కొడతారు, దోమలు కొడతారు.
మేము ఏమన్నా కొడతాం భయ. భయ నేను రన్కి రాని చూడు, మొత్తం 6లే.
ఉరకనీకి రాదంట.
అయ్యో అదేంది బాల్ చూడు, చిన్నపిల్లలు వేస్తారు.
చలో రైట్.
6 ఫస్ట్ బాల్. కుంతల కడిగుల గుల గుల ఒర్రురా ఒర్రురా. ఎంత స్కోర్? 22. 3 సిక్స్లు మా అంటే.
ఈ మాత్రం స్పిరిట్ ఉండాలి మన దాంట్లో.
ఓ నీ ఒక్కదానికే ఒక్కసారి ఆపిండు బాల్.
రెండు బాల్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఏం కాదు, మేము పట్టించుకోం, చిన్నపిల్లలు. నో బేస్ అట్లా.
అరే నీ అబ్బా.
ఇగో నేను చెప్పని నువ్వు
వినిపిస్తలే అమ్మా, వినిపిస్తలే, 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 వినిపిస్తలే.
డైలాగులు కొడతాడు. మీరు మ్యాచ్
ఏందమ్మా
ఇగో ఇగో కుళ్ళే
గెలిచిరేమో మీరు
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చెప్పమ్మా?
ఇగో
మ్యాచ్ గెలిచిర్రు, మీరు
ఎవరు ఓడిపోయిన
మేము హృదయాలను గెలిచినాం రా, మేము హృదయాలను గెలిచినాం రా. మీరు గెలవని శ్రవణానికి గెలవనికి నేను ఓడిపోయినా, శ్రవణానికి డిక్లేర్ ఇచ్చా కొట్టనికి ఎంతసేపు ఆ మ్యాచ్.
సో గైస్, ఓడిపోయిన వాళ్ళు గాజులు వేసుకుంటా అన్నారు. ఇప్పుడు
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాల.
ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోరి, మేము ఓడిపోతే ఎట్లా చేస్తున్నాను, మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నా.
ఆ గెలుపు ఇట్లా మీకే అంకితం చేసిండు.
ఇంకా మేము తక్కువ మాట్లాడుతున్నాం.
మా గెలుపు ఇట్లా సారణకి అంకితం చేస్తుండే.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. రేపు అన్నతోటి తొక్కడు బిల్ల ఆడిపిస్తాము. Right right, bye bye bye.